జయరాం పైన దాడి జరిగిందో అది అది వ్యక్తిగతమైన దాడి. దాన్ని మా కాంగ్రెస్ పార్టీకి, గౌరవ మా శాసనసభ్యుల గారికి దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు సార్. ఆ విషయాన్ని వాళ్ళు దురుద్దేశం కొద్దీ రాజకీయంగా దాన్ని మాట్లాడడానికి ఉద్దేశం కొద్దీ వాళ్ళు మా పైన బురదల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ గొడవకు కానీ మాకు కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఇక వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడతారు. వారి మీద క్రమశిక్షణ చర్య తీసుకోవాలి అని చెప్పి మిమ్మల్ని మేము కోరడం జరుగుతుంది
ఇప్పుడు మీరు ఇచ్చిన పిటిషన్ ఉన్నది.
సార్.
అన్న నాగేశ్ అనుకుంటాను.
ఈ కేసులో మాకు ఇరు వర్గాలు రెండు పిటిషన్లు ఇచ్చినాయి.
సార్ నిన్న పదిహేనవ తారీఖు నాడు బీజేపీ నాయకుడు నుండి జయరామరావు పైన ఎవరో కొందరు వ్యక్తులు వ్యక్తిగత కక్షతోటి దాడి చేయడం జరిగింది. దానిని ఈరోజు బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎర్రబెల్లి రఘునాథ్, ఆయన అనుచరులు మరియు జగ జయరామరావు వారి భార్య వాళ్ళు మాట్లాడుతూ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు మంచిర్యాల శాసనసభ్యుల మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఆ దాడికి దాడికి మాకు ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా మరి ఎమ్మెల్యే గారి మీద బురదల్లే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి పనులను ఓడలేక బీజేపీ నాయకులు కంకణం కట్టుకొని ఎవరిని దారి ఉండిపోయే గొడవలను ఏ గొడవలైనా మాకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు బీజేపీ నాయకులు గుర్తుంచుకోవాలి. ఈరోజు ఎం ఎమ్మెల్సీ ఎలక్షన్లో నీకు టికెట్ రాలేదని మతిస్థిమితం కోల్పోయిన రఘునాథ్, అదేవిధంగా జిల్లా అధ్యక్ష పదవి పోతుందని చెప్పి ఈరోజు నీకు ఇబ్బంది పడి బాధపడి మతిస్థిమితం లేక నువ్వు ఈరోజు ప్రేమ్ సాగర్ రావు గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద బురదల్లే ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ నాయకుడు అటువంటి జయరామ్ జయరాము ఆయనకు అసలు ఎందుకు కొట్టిండ్రు, ఆయన ఎవరు కొట్టిండ్రు, నువ్వు దాని మీద ఫిర్యాదు చేయాలి. ఎక్కడ ఏ గొడవ జరిగినా ఈ నియోజకవర్గంలో ఈ పట్టణంలో ఏ గొడవ జరిగినా కూడా దానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందని, ప్రేమ్ సాగర్ రావు గారికి సంబంధం ఉందని నువ్వు మాట్లాడుతున్నావు. ఉదయం తొమ్మిది గంటలకు గొడవ జరిగింది. నీవు తొమ్మిది గంటలు అంటే అది పోలీస్ స్టేషన్ నుంచి కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నీవు నీ పరిధిలో నువ్వు ఫోన్ చేయాలి పోలీస్ స్టేషన్కు, లేదంటే కంప్లీట్ చేయాలి. తొమ్మిది గంటలకు పోలీస్ స్టేషన్లో గొడవ అయితే తొమ్మిది గంటలకు అయితే ఆయనను తీసుకుపోయి ఎక్కడో హాస్పిటల్లో చేంజ్ చేసి రాత్రి తొమ్మిది గంటలకు కంప్లీట్ ఇచ్చి, అంటే నీకు ఆయన మీద కనీసం నీకు ప్రేమ అభిమానం ఉందా, మీ వారికి దెబ్బ తాకిందన్నా ఉందా, లేదంటే రాజకీయం చేసే ఉద్దేశం కొద్ది నువ్వు మాట్లాడుతున్నావా? రఘునాథరావు గారు గుర్తుంచుకో, ఈ చీపు చిల్లర రాజకీయాలు చేయకు. ఇలాంటి రాజకీయాలు చేయడం వల్ల నీ ప్రతిష్ట ఏమో పెరుగుతుంది అనుకోకు, మా ప్రతిష్ట ఏం దిగజారదు. నువ్వు ఆకాశం మీదకి వెళ్తే నీ ముఖం మీద పడుతుంది. ఈరోజు ప్రజలు గమనిస్తారు, ఈ మంచిర్యాల పట్టణం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది, అన్ని విధాలుగా అన్ని రకాల ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఈరోజు విద్యార్థులు యువకులు తప్పుదారి పడకుండా ఈరోజు సన్మార్గంలో నడుస్తారు. గత ప్రభుత్వంలో ఎట్లుంటే ఒక్కొక్క ఒక్కొక్క విద్యార్థి యువకులు మొత్తం గంజాయికి అలవాటు పడే ఉండే. ఈరోజు విద్యార్థులందరూ కూడా వీళ్ళు సంతోషంగా ఉంటారు, ఇక్కడ మంచిర్యాల ప్రజలు సంతోషంగా ఉంటారు. నువ్వు ఈరోజు నీకు ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడుతూ నీ పబ్బం కొట్టుకోవడానికి నీ పార్టీ కోసమో నీ నాయకుల కోసం మాట్లాడేది పద్ధతి కాదు.
ఇప్పటికే నీకు చాలా సమయం ఇచ్చినాం. ఇప్పటికే మేము చట్టం తన పని చేస్తూ చేసుకుపోతుంది. మేము ఎందుకు మేము చట్టంలో జోక్యం చేసుకోవద్దని చెప్పి మేము ఊరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ గల కార్యకర్తలు ఉన్నారు. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు క్రమశిక్షణగా మా కార్యకర్తలు ఉండాలని చెప్తున్నారు. కానీ మేము క్రమశిక్షణ దాటి బయటకు వస్తే నీవు చేసే పనులకు మేము సమాధానం చెప్తాం, జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి నువ్వు తప్పుడు ఆరోపణలు, అసత్యమైన ఆరోపణలు చేస్తే ఊరుకునే లేదు. ఇంకోసారి మా ప్రేమ్ సాగర్ గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఎలాంటి సంబంధం లేని తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకోలేదు లేదని చెప్పి బీజేపీ పార్టీ నాయకులకు, జిల్లా అధ్యక్షులకు ఈ సందర్భంగా మేము హెచ్చరించడం జరుగుతుంది. ఈ విషయమై మేము ఈరోజు గౌరవ డీసీపీ గారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. తప్పకుండా డీసీపీ గారు ఎంక్వైరీ చేసి వారి మీద చర్య తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కావద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దిగజారడానికి వీళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి కూడా మేము గౌరవ డీసీపీ గారిని మేము కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అందరం కలిసి కూడా కోరడం జరిగింది. తప్పకుండా డీసీపీ గారు కూడా ఇలాంటివి జరగకుండా తప్పకుండా విచారణ జరిపిస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇలాంటివి చేస్తే ఇంకోసారి ఊరుకోమని చెప్పి బీజేపీ నాయకులు హెచ్చరిస్తూ ఈ సందర్భంగా మేము అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.